వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి సర్కారుపై భారీ స్థాయిలో కుట్రకు తెరలేపింది. కూటమిలోని పార్టీలను, కూటమి నేతలను బండబూతలతో తిట్టించడానికి, వారి మీద ఫేక్ వీడియోలతో దుష్ప్రచారం చేయించడానికి రెడీ అవుతోంది. ఇందుకోసం కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి కూడా సిద్ధమవుతోంది. అయితే నేతలపై బూతులతో విరుచుకుపడటానికి సిద్ధంగా ఉన్న వారిని, ఫేక్ వీడియోలు క్రియేట్ చేయడానికి రెడీగా ఉన్న వారిని ఎంపిక చేసి విదేశాలకు పంపిస్తుందట. అక్కడ వారి కోసం ఉండటానికి, తినడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయబోతోందట. అక్కడికి వెళ్ళిన వారు చేయాల్సిందల్లా ఒక్కటే, బూతులు తిట్టడం, దుష్ప్రచారం చెయ్యడం. అంటే మొత్తం మీద మరోసారి సొంత క్యాడర్ను బలి చెయ్యడానికి వైసీపీ రెడీ అవుతోంది అన్నది 100కి 150% వాస్తవం. సోషల్ మీడియాలో వైసీపీ కోసం పనిచేసే వారిని ఇటీవల కొంతమందిని సమీకరించుకుంది. వారికి ఆర్థిక సాయం అందించడంతో పాటు టెక్నికల్ గా వారి ఆచూకీ తెలియకుండా చూసేందుకు ఏర్పాట్లు చేస్తోంది. ఇతర దేశాల్లో ఉపాధి కోసం వెళ్లిన వారిని కూడా కొంతమందిని జీతానికి మాట్లాడుకున్నట్టుగా వైసీపీలో ఇంటర్నల్ గా నడుస్తున్న టాక్. వీరందరికీ ఒక్కటే పని, బూతులు తిట్టడం, ఫేక్ ప్రచారాలు చేయడం. ఆ మధ్య కాలం వరకు అచేతనంగా ఉన్న ycp social media ఇప్పుడు మరలా ఫేక్ వీడియోలతో రెచ్చిపోతోంది. ఎక్కడో పక్క రాష్ట్రాల్లో జరిగిన సంఘటనల తాలూకు వీడియోలు తీసుకొచ్చి ఏపీలో ఇలా జరిగిపోతోందని ఒకడు పోస్టు పెట్టడం, దాన్ని వైసీపీ వాళ్ళు షేర్ చేయడం, కామెంట్ చేయడం క్రమంగా పెరిగిపోతోంది. ఉదాహరణకు ఏపీలో స్త్రీ శక్తి పథకాన్ని అమలు చేసిన తరువాత దాని ఫలితాలు ఇవి అంటూ హైదరాబాద్లో ఆటో వాలాల వీడియోలు, ఆదిలాబాద్లో మహిళల బస్సుల్లో ఫైటింగ్ వీడియోలు తీసుకువచ్చి ఏపీలో జరిగినట్టుగా ప్రచారం చేసేశారు. ఇలాంటి ఫేక్ వీడియోలు క్రమంగా పెరిగిపోతున్నాయి. ఇలాంటి ఫేక్ వీడియోలకు అన్నిటికీ వివరణ ఇచ్చుకుంటూ కూర్చుంటే అధికార యంత్రాంగం, ప్రభుత్వం పరిపాలన మీద, అభివృద్ధి మీద దృష్టి పెట్టే అవకాశం, సమయం రెండూ దొరకకుండా పోతాయి. కానీ పోలీసులు మాత్రం ఇలాంటి వారిని అణిచివేసేందుకు కఠిన చర్యలు తీసుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఎవరైతే వైసీపీ అధిష్టానం మాటలు నమ్మి ఇలాంటి ఫేక్ వీడియోలు క్రియేట్ చేస్తున్నారో వారంతా ఇబ్బందులు పాలు కాక తప్పదు. వైసీపీలోని బడా నేతలు మనకు డబ్బిస్తున్నారు, దుబాయ్ లాంటి ఫారెన్ దేశాలు పంపుతున్నారు, మనకేం భయం లేదులే అనుకుంటే పొరపాటే. ఎందుకంటే విదేశాల్లో ఉండి తప్పుడు పోస్టులు పెట్టి మనల్ని ఎవరూ పట్టుకోలేరు అనుకుంటే అంతకు మించిన అమాయకత్వం మరొకటి ఉండదు. ఇవాళ కాకపోయినా రేపైనా ఇబ్బంది పడేది క్యాడరే. వైసీపీ నేతలకేం హాయిగా ఇంట్లో ఏసీ వేసుకుని కూల్గా కూర్చుంటారు. ఇలాంటి ఉదంతాలు మనం గతంలో కూడా చూశాం. అయితే టీడీపీ, జనసేన నేతలపై బూతులతో రెచ్చిపోయిన బోరుగడ్డ అనిల్, వల్లభనేని వంశీమోహన్, ప్రజలపై దాడులు చేసిన నందిగం సురేష్ వంటి వారు ఎలాంటి ట్రీట్మెంట్ అందుకున్నారో కూడా చూశాం. వాళ్ళు చేసిన పాపాలకు జైళ్ల చుట్టూ తిరుగుతుంటే వారి కుటుంబ సభ్యులు అల్లాడిపోయారు. వైసీపీ కోసం ఫేక్ ప్రచారాలు చేసేవారు కూడా జగన్ రెడ్డి స్వార్థాన్ని గుర్తించాలి. వైసీపీ రాజకీయ మనుగడ కోసం తమను బలిచ్చేందుకే ఇలాంటి పనులు చేస్తున్నారని గుర్తెరగాలి. జగన్ రెడ్డి లాంటి వారు నడిపే రాజకీయ పార్టీలు ఎప్పుడూ స్వార్థపూరితంగానే ఉంటాయి. అలాంటి పార్టీలను నమ్ముకుని ఫేక్ ప్రచారాలు చేసిన వారు నిలువునా మోసపోతారు. వాళ్ళు ఎప్పుడైనా పట్టుబడితే అసలు వాడితో మనకు సంబంధమే లేదని ఖరాఖండిగా చెప్పేస్తారు. గతంలో జడ్జిలను వ్యవస్థీకృతంగా తిట్టించి ఆ తరువాత వారికి శిక్ష పడితే బెయిళ్లు కూడా ఇప్పించకుండా చేతులు దులిపేసుకున్నారు వైసీపీ నేతలు. శ్యామ్ కలకడ, అజయ్ అమృత్ లాంటి వాళ్ళు వైసీపీ కాటుకు బలైన వారే. ఇప్పుడు మరోసారి డబ్బును ఎరగా చూపుతూ సొంత క్యాడర్నే బలి చేయడానికి రెడీ అయిపోయింది ఫ్యాన్ పార్టీ. కాబట్టి వైసీపీ క్యాడర్ పారాహుషార్.